మరి ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము మరి 12 రాశుల వారికి కూడా మరి ఏ విధంగా ఉందనేది నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. ముందుగా మొదటి రాశి మేషరాశి. మరి మేషరాశి ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల ఏ విధంగా ఉంటుంది, మరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. మేషరాశి వారి యొక్క ఆదాయము 2, వ్యయము 14, రాజ్యపూజము 5, అవమానము 7. ఈ సంవత్సరము మేషరాశి స్త్రీ పురుషులకు అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. గత సంవత్సరం లోపల ఉన్న సమస్యలు కూడా ఈ సంవత్సరము తొలగిపోతాయి. అదేవిధంగా ఏ వృత్తిలో ఉన్న అయిన వారికి కూడా ఎటువంటి లోటుపాట్లు కలగవు. వారికి అన్ని విధాలుగా ఆదాయం చేకూరుతుంది, చేతికి అందుతుంది. అదేవిధంగా చేయు కార్యములందు మంచి నిపుణత ఉంటుంది. ఇతరులను కూడా తమ వశం చేసుకోగలరు మేషరాశి వారు. అదేవిధంగా మీ శక్తి సామర్థ్యములను ఇతరులు గౌరవించడం వలన లాభం వస్తుంది. అదేవిధంగా జీవన లాభాలు కలుగుతాయి. కాకపోతే కొంచెము లోపల అధైర్యం అనేది ఉంటుంది. కాబట్టి ధైర్యంగా పనులు చేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి. ముందుగా కొంచెం అసంతృప్తి ఉన్న తర్వాత కొద్దిగా మేలు జరుగుతుంది. సంఘం లోపల గౌరవం పెరుగుతుంది. పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు చేస్తారు. రాహువు కూడా మంచి స్థితి లోపల ఉన్నందువల్ల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మేషరాశి వారికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. గతంలో నిలిచిపోయిన శుభకార్యములు కూడా ఈ సంవత్సరము జరిగిపోతాయి. సుఖ సంతోషాలు కూడా కలిగిపోతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కన్నా చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మేషరాశి యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరం మేషరాశి ఉద్యోగులకు చాలా మంచి కాలము, యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల మన్ననలు పొందుతారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేయ వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్న కోర్టు కేసుల నుంచి కూడా విముక్తి అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా మరి మేషరాశి యొక్క ఉద్యోగులకు కూడా ఈ సంవత్సరము చాలా బాగా ఉందని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు, మేషరాశి యొక్క రాజకీయ నాయకులకు గురుబలం చాలా బాగా ఉంది. శని బలం కూడా ఉన్నందువల్ల చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ప్రజల లోపల మంచి గుర్తింపు వస్తుంది. ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ఏదో ఒక పదవి తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మేషరాశి యొక్క రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరము ఖచ్చితంగా ఎన్నికల లోపల పోలీసులైతే విజయం తప్పకుండా మీకు వరిస్తుంది. అదేవిధంగా వ్యాపారులకు ఈ సంవత్సరం మేషరాశి యొక్క అన్ని రకాల వ్యాపారులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా హోల్సేలు మరియు రిటైల్ వ్యాపారులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. కాంట్రాక్టు పనిచేయవారు కూడా, గృహ నిర్మాణం చేయవారికి కూడా విశేషంగా లాభిస్తుంది. మేషరాశి యొక్క ఉద్యోగులకు కానీ, మరి వ్యాపారులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, ఏ రంగంలో ఉన్న వారికి కూడా మేషరాశి వారికి ఈ సంవత్సరము చాలా బాగుందని చెప్పవచ్చు. అదేవిధంగా విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం ఉండడం వలన జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. పరీక్షల లోపల మంచి ఉత్తీర్ణులు అవుతారు. అదేవిధంగా ఇంజనీరింగ్, మెడిసిన్, ఈసెట్, లాసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షల లోపల పోలీసులైతే ఖచ్చితంగా మీకు మంచి కాలేజీ లోపల సీటు లభిస్తుంది, ఉత్తీర్ణులు అవుతారు. అదేవిధంగా ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకులు మేషరాశి వాళ్ళు పొందుతారు. మరి వ్యవసాయదారులకు, మేషరాశి యొక్క వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా చాలా బాగా పండుతాయి, మంచి లాభం వస్తుంది. అదేవిధంగా శని 11వ ఇంటి ఉన్నందువల్ల చాలా మంచి లాభదాయకంగా ఉంటుంది. మంచి దిగుబడి సాధిస్తారు. గతంలో చేసినటువంటి రుణాలు కానీ, అదేవిధంగా ఏమైనా అప్పులు ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు తీర్చివేస్తారు. మంచి దిగుబడి సాధించి మంచి లాభాలు పొందుతారు మేషరాశి వారు. మేషరాశి యొక్క వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. రెండు పంటలు కూడా మీకు మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా స్త్రీలకు ఈ సంవత్సరము స్త్రీలకు కూడా కొంత అనుకూలంగా ఉంది. శని ప్రభావం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉన్నా కూడా బాగానే ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి, రాజీ పడుట మంచిది. విలువైన వస్తువులు కొంటారు. స్త్రీ సంతాన ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరము తప్పకుండా వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరం లోపల మేషరాశి వారికి గత సంవత్సరం కంటే కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా మిగిలిన రాశుల యొక్క వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తాను. స్వామి శరణం.